గుమ్మలూరు శ్రీ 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 పార్వతీ సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో షష్ఠి ప్రత్యేక పూజలు వైభవంగా జరిగాయి. శ్రీ sripada srivallabha వెంకట విశ్వనాథ swamiji వారి ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వేడుకగా జరిగిన ఈ హోమంలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. హోమం తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం నిర్వహించారు. sripada srivallabha వెంకట విశ్వనాథ swamiji వారు కూడా స్వహస్తాలతో అభిషేకం చేశారు. ఆ తర్వాత శాంతి పూజలతో హోమం ముగిసింది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు పాల్గొని పూజలు చేశారు. ఇక సాయంత్రం శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండువగా నిర్వహించారు. sripada srivallabha వెంకట విశ్వనాథ swamiji వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కళ్యాణోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వేదమంత్రాల మధ్య జరిగిన ఈ వేడుకలతో గుమ్మలూరు కొత్త శోభను సంతరించుకుంది. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం సమీపంలో ఉన్న నడిపూడి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు చేశారు శ్రీ sripada srivallabha వెంకట విశ్వనాథ swamiji. ఆలయ అర్చకులు, అధికారులు స్వామీజీని సాదరంగా ఆహ్వానించారు. నడిపూడిలో సుబ్రహ్మణ్యుడు స్వయంభువుగా వెలసినట్లుగా ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ఎంతో ప్రసిద్ధమైన ఈ క్షేత్రంలో స్వామివారికి తూర్పు వైపున ద్వారబంధం, లోపల స్వామి పుట్టా ఉంది. ఇది ఎవరు నిర్మాణం చేసింది కాదు. స్వామివారు ఈ పుట్టలో సర్పరూపంలో కొలువైయున్నాడని భక్తుల నమ్మకం. కుజదోషాలు, సర్పదోషాలతో బాధపడేవారు ఈ క్షేత్ర దర్శనం చేయడం వల్ల వాటి నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు.